ఇప్పుడు బీరంగూడ గుట్టపైన ఉన్నటువంటి అతి పురాతనమైనటువంటి శివాలయానికి వచ్చాం. ఇది ఎప్పుడు అనుకున్నారు? 6వ శతాబ్దం కాలం నాటిది. అప్పుడు భృగు మహర్షి ఇక్కడికి వచ్చి ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించాడు. ఈ శివలింగాన్ని ప్రతిష్ఠించిన తర్వాత ఇక్కడ బ్రహ్మాండంగా జరుగుతుంది ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా. ఇక్కడ గుళ్ళో ఇంకొక విశేషం గమనించారు మీకు, పురాతనమైన గుడి కాబట్టి శివలింగం వెనకాలనే బ్రహ్మరాంబిక ఉంటారు. బ్రహ్మరాంబిక మల్లికార్జున స్వామి ఆలయం. సో గుళ్ళో శివలింగం వెనకాల బ్రహ్మరాంబిక ఉంటారు. మళ్ళీ ఇటీవల కాలంలో పక్కనే మళ్ళీ బ్రహ్మరాంబిక అమ్మవారు ఉన్నారు. ఈరోజు మన సుభాష్ చంద్రబోస్ గారి ఆధ్వర్యంలో శిల్ప ఆర్వి ధర్మిష్టాలు ఉన్నటువంటి యోధాన యోధులందరూ, అందరి పేర్లు చెప్పడం కష్టం కాబట్టి అందరూ దర్శనానికి వచ్చాము. ఇక్కడ దర్శనం చేసుకున్నాం. వెంటనే దీని తర్వాత మేము అక్కడికి వెళ్తాం. ఏది మన వెంకటేశ్వర ఆలయం వెళ్తాము. వెంకటేశ్వర ఆలయం నుంచి మన బిహెచ్ఎల్లో ఓ గుళ్ళు ఉన్నాయి, బిహెచ్ఎల్లో దేవాలయాలకు వెళ్తాము. అన్నీ చూసుకొని వారి ఆధ్వర్యంలోనే ఈరోజు భోజనాలు చేసి, వనభోజనాలు లాగా అనుకోండి, ఇప్పుడు వనభోజనం టైం కాదు అయినా అనుకొని చేసుకొని ఇంటికి వెళ్తాము. ఇలా అప్పుడప్పుడు మేము యాత్రలు చేస్తున్నాం అనేది మా ఆర్వీ ధర్మిష్టాలో ఒక అదృష్టంగా భావిస్తున్నాం.